Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏదైనా ఒక పదాన్ని ఉచ్చరించేటప్పుడు కానీ, లేదంటే ఒక టాపిక్ చెప్పేటప్పుడు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెప్తానండి. ఎందుకంటే చాలా విషయాల్లో పవన్ ఇంకాస్త స్టడీ చెయ్యి, లేదంటే ఇగో ఈ మిస్టేక్ ఉంది ఇక్కడ, లేదంటే మొన్న మధ్యన గుంటూరు ఈస్ట్ వెస్ట్కి సంబంధించి ఏదో వస్తే గుంటూరు ఏదో అన్నానని చెప్పి ఏకంగా మా చైర్మన్ గారికి లేదంటే మా బోర్డ్ ఆఫ్ వీళ్ళకి ఫోన్ చేసి పవన్ ఏంటి ఆ నియోజకవర్గాన్ని ఈ నియోజకవర్గంలో కలుపుతున్నాడు, ఏమైనా కన్ఫ్యూజన్ ఉందో ఒకసారి చెక్ చేసుకోమని నేను కూడా చెప్పారు. ఎస్, ఆ రోజు నిజంగానే ఒక పాయింట్లో కన్ఫ్యూజ్ అయ్యా. సరే, ఇలాగా ఉంటాయి. నేను మా చిన్న సంస్థ, చాలా తక్కువ మంది ఉద్యోగులతోటి ఒక చిన్న కుటుంబంలో ఉండి కలిసికట్టుగా పనిచేసుకుంటున్న మేమే ప్రతి ఒక్క తమ్నేల్ టైటిల్కి కావచ్చు, లేదంటే ఇచ్చేటువంటి టాపిక్కి కావచ్చు, మాట్లాడేటువంటి మాటకి కావచ్చు, 1కి 100 సార్లు అందరూ కూర్చుని మాట్లాడుకొని ఎస్ ఇది ఇలా ప్రజెంట్ చేయొచ్చు, ఇలా చేయొచ్చు అని మేమే చెప్పుకుంటాం, పొరపాటు రాకుండా చూసుకోవడానికి. ఇంత చేస్తున్నప్పటికీ, ఇంత జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ ఎక్కడో అరాకుర చిన్న పొరపాటు వస్తుంది. ఆ రోజు మాకు బడిత పూజే. కామెంట్ రూపంలో మీరు మమ్మల్ని ఎక్కేస్తారు, ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత కూర్చోబెట్టి మా తలంటి మాకంటేస్తారు మా వాళ్ళు, ఇంకోసారి జరగకూడదు అని చెప్పి. మేము పాజిటివ్గా తీసుకుంటాం, తప్పేమీ లేదు. కానీ చాలా పెద్ద పెద్దవి దేశ విదేశాల్లో పేరెన్నికగన్నటువంటి ఎడిటోరియల్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో, మరి వీళ్ళ పైత్యం అనుకోవాలా, లేదంటే నిజంగానే వాళ్ళు మాట్లాడారనుకోవాలా అన్నది ఈ పర్టికులర్ టాపిక్లో నాకు అర్థం కాలేదు. సో బేసిక్గా ఇది నా వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్తున్నాను. చెప్తూనే సమాజంలో ఉన్నటువంటి ఒక పోకడ గురించి ఈరోజు మీకు వివరిస్తా. BBC, British Broadcasting Company, news agency, London based, అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా మంచి పేరు కూడా ఉంది. అయితే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో కూడా, అన్ని రాష్ట్రాల్లో బీబీసీ ఆ పేరుతో, ఆ భాష పేరుతో ఆ రాష్ట్రంలో వాళ్ళ న్యూస్ ఛానల్స్, వాళ్ళ వెబ్సైట్ ఇవన్నీ ఓపెన్ చేసి వార్తలను అందిస్తున్నారు, ఎడిటోరియల్స్ని అందిస్తున్నారు. నిన్న రాత్రి 10:02 అనుకుంటానండి, ఎందుకంటే నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నాను కాబట్టి అదే మూమెంట్కి. అంటే బీబీసీని మాకు చెప్తారు, పవన్ వాళ్ళ రైటప్స్ ఒకసారి చూడండి, వాళ్ళు రాసేటువంటిది, అందులో ఉండే డెప్త్ ఒకసారి చూడండి, మీరు దాని నుంచి నేర్చుకోండి ఇంకా. అంటే నేను ఆర్టికల్స్ కూడా చూస్తూ ఉంటా బీబీసీ వాళ్ళది, బీబీసీ తెలుగు ఎస్పెషల్లీ. నిన్న ఒక ఆర్టికల్ వచ్చిందండి. ఆర్టికల్ టైటిల్ ఏంటో తెలుసా? చూసారు కదా, తమ్నైల్ మీద కూడా చూసారు కదా ఏముందనేది. బీబీసీ న్యూస్ తెలుగు, నిన్న రాత్రి 10:06 ఎగ్జాక్ట్గా నేను తీసుకున్నటువంటిది ఆ స్క్రీన్ షాట్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో భారత్ మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఏమన్నారు? భారత్లోని బ్రాహ్మణులు రష్యా చమురుతో లాభాలు గడిస్తున్నారు. అంటే నాకు మిత్రుడు వైవా హర్షద్ ఒక డైలాగ్ గుర్తొస్తుంది, ఆకీజ్ పాక్ పాకీజాక్ ఆక్ పాక్ కరేపాక్. రష్యా నుంచి ఆయిల్ కొనేది భారతదేశం కాదు, భారతదేశ ప్రభుత్వం కాదు. ఫస్ట్ థింగ్, ఆల్రెడీ దీని గతంలో మనం చెప్పాం. కొనేదేమో రిలయన్స్ను, దాని ఫలితం ఏమో టారిఫ్లు కట్టాల్సింది భారత ప్రజలా అని చెప్పి మనం ఆ రోజు మాట్లాడుకున్నాం. చాలామంది ఎద్దేవా చేశారే, ఏం మాట్లాడుతున్నారో నీకు తెలుసా తెలియదా అని చెప్పి. కానీ వాస్తవం అదే, కొనేటువంటిది రిలయన్స్ను ఇంకొక కంపెనీ, వాళ్ళిద్దరూ కొని మిగతా వాళ్ళకి. ఇంకా మాట్లాడితే రిలయన్స్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటువంటిది, రిలయన్స్ మిగతా వాళ్ళు కొని ఎక్స్పోర్ట్ చేసేటువంటిది భారతదేశానికి ఆ రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ తెచ్చుకొని ఇక్కడ శుద్ధి చేసి డీజిల్ని, ఉక్రెయిన్కి డీజిల్ని వీళ్ళే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది అమెరికా వాడికి ఆగ్రహానికి కారణమైంది. అంటే వాడి దగ్గర కొనట్లేదనో, రష్యా దగ్గర ఎక్కువ కొంటున్నామనో దీంతో మన మీద టారిఫ్లు 50% బాధ పారేశాడు కదా. సో ఇక్కడ వీళ్ళు పెట్టినటువంటి టైటిల్ ఇది నేను బీబీసీది అనుకోవాలా ఇప్పుడు, లేదు ఆ పీటర్ నవారో అనేటువంటి యుఎస్ వాడిది అనుకోవాలా? ఇక్కడ బుర్ర ఎవరికి లేదు? బీబీసీ తెలుగు ఎడిటోరియల్ రాసిన వాళ్ళకి లేదా, లేదు నిజంగానే వాడు ఆ మాట అన్నాడా అని చెప్పి వెబ్సైట్లోకి వెళ్ళి నేను ఆ వెబ్సైట్లో వాళ్ళు ఏం రాశారు అన్నటువంటి దాన్ని చెక్ చేస్తే ఇప్పటికీ కూడా ఈ నిమిషానికి కూడా మరి వాళ్ళకి ఎవరు కంప్లైంట్ చేయలేదా నాకైతే తెలియదు. బ్రాహ్మణులే రష్యా చమురుతో లాభాలు గడిస్తున్నారు. For example, for an instance, Dhirubhai Ambani ఆయన ఏమి బ్రాహ్మడు కాదు. రిలయన్స్ ముఖేష్ అంబానీ కావచ్చు, అనిల్ అంబానీ కావచ్చు, వీళ్ళేం బ్రాహ్మణులు కాదు వాళ్ళు. నిన్న కూడా దాని మీద కామెంట్ రూపంలో చాలామంది పెట్టడం జరిగింది యూట్యూబ్లోనే, వాళ్ళ దీనికి సంబంధించిన ఆర్టికల్లోనే వాళ్ళు చాలామంది కామెంట్ చేశారు, అరే మీకు ఏం తెలుసురా ఇక్కడ అసలు, మీకు తెలిసింది ఏంటి దీంట్లో అసలు మీరు పెట్టినటువంటి దానికి పోస్టుల్లో ఇప్పటికీ కూడా ఇంకా అదే పెట్టుకున్నారు. బ్రాహ్మణులు భారతీయుల్ని పణంగా పెట్టి లాభాలు ఆర్జిస్తున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ఏ బ్రాహ్మణండి భారతీయుల్ని పణంగా పెట్టి, భారతదేశాన్ని పణంగా పెట్టి ఎవడండి చేసేది? అది వాడి పైచపు రాత అనుకోవాలా, బీబీసీ బ్రాడ్కాస్టింగ్ వాడి ఆలోచన అనుకోవాలా, లేదా అందులో పనిచేసేటువంటి మన సాటి తెలుగు వాడు ఎవడైతే ఉంటాడో సీనియర్ జర్నలిస్ట్ ఎవడో ఒకడు వాడు ఆయన వాళ్ళు రాసినటువంటిది అనుకోవాలా? వెళ్ళి ఒకసారి వాళ్ళ కామెంట్స్ చూడండి అక్కడ రాసినటువంటి దాని మీద. కొంతమంది ఏమో బ్రాహ్మణ్ అన్న ఒక ఇది కనిపిస్తే చాలు రెడీగా ఉంటారు. కొంతమంది పెడతారు ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది కదా, రిజర్వేషన్ మీద బతికే కొడుకులు ఎస్ అంటారు అను ఇంకొకళ్ళు అంటారు. అసలు ఎక్కడి నుంచి వచ్చారండి నాకు అర్థం కానటువంటి విషయం. ఈ బ్రాహ్మణులు ఎక్కడి నుంచి వచ్చారు? రష్యాతోటి వ్యాపారం చేసేదానికి భారతదేశాన్ని పణంగా పెట్టి చేస్తున్నటువంటి బ్రాహ్మణులు ఎవరు, ఏ రాష్ట్రం నుంచి వెళ్ళారు నాకైతే తెలియట్లేదు. ఏ బ్రాహ్మడికి అంత పెద్ద ఆయిల్ కంపెనీలు ఉన్నాయి భారతదేశంలో, భారతదేశాన్ని నడిపించగలిగినటువంటి శక్తి ఏ బ్రాహ్మడికి ఉందో నాకైతే తెలియట్లేదు. వాడు అమెరికా వాడేమో మేబీ ఈ ఆయిల్ వ్యాపారులు ఈ విధంగా చేస్తున్నారు అన్న పాయింట్లో వాడు ఏమైనా మాట్లాడాడేమో. నాకు తెలిసి ఆ పీటర్ నవారో అనేటువంటి వాడికి భారతదేశంలో ఉన్నటువంటి వర్ణాలు, కులాలు వీటికి సంబంధించి నాకైతే తెలుస్తుందని నేను అనుకోను. బట్ బీబీసీ వాడికన్నా తెలిసి ఏడుస్తుంది కదా, ఈ ఆర్టికల్ రాసినటువంటి వాడికి కూడా ఏమైనా తెలుస్తుంది కదా ఖచ్చితంగా. ఇది లేదు. మరి వీళ్ళని ఏమనాలి? ఇది జర్నలిజం అనిపించుకుంటుందా ఏ విధంగా అనేది మీరు చెప్పండి. ఎందుకంటే నాకు క్లారిటీ రావట్లా. నేను అంత డీప్ లెవెల్లోకి వెళ్ళి దీని మీద ఏదో పెద్ద కామెంట్ చేయాలని నేనేం భావించట్లేదు. బట్ ఆ టైటిల్ చూసిన తర్వాత నా వరకు నాకు అనిపించింది అయితే మాత్రం డెఫినెట్గా నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. మొత్తం ఆర్టికల్ చదివిన తర్వాత ఆర్టికల్లో కేవలం టైటిల్లో మాత్రమే బ్రాహ్మణులు రష్యా చమురుతో లాభాలు గడిస్తున్నారు, అన్న పాయింట్ ఒకటే పెట్టాడు తప్ప లోపల కంటెంట్ లోపలికి వెళ్తే ఎక్కడా కూడా మళ్ళీ బ్రాహ్మణ్ అన్న వర్డ్ ఎక్కడ వాడలేదు. అంటే టైటిల్ అట్రాక్ట్ చేస్తుంది అంటే పైన టైటిల్ ఒకటి పెట్టాలి, లోపల కంటెంట్ ఇంకొకటి పెట్టాలి అనేటువంటి దరిద్రగొట్ట ఆలోచన అనుకోవాలా దాన్ని? లేదు బ్రాహ్మణ్యాన్ని అపహాస్యం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా బీబీసీ వాడు ఈ విధంగా తీసుకున్నాడు, బీబీసీ తెలుగువాడు అని అనుకోవాలా? వాడి యూట్యూబ్ ఛానల్ కావచ్చు, వాడి వెబ్సైట్ కావచ్చు, విభజించి పాలించారు ఆ రోజు. ఇదే తెల్లదొరలు ఎవరైతే ఉన్నారో బ్రిటిష్ వాళ్ళే విభజించి పాలించి దేశాన్ని ముక్కలు చేశారు మనకి. ఈరోజు కొట్టుకుని చేస్తున్నాం కదా, దాని గురించే కదా పాకిస్తాన్ కానీ ఇది కానీ అయింది. అన్నదమ్ముల్లో ఉండే వాళ్ళని మొత్తం రెండు దేశాల కింద విడగొట్టేసి అటు మళ్ళీ ఈస్ట్ బంగ్లాదేశ్, మన ఈస్ట్ పాకిస్తాన్ పెద్ద బంగ్లాదేశ్, దాన్ని మొత్తం భారతదేశాన్ని మూడు ముక్కలు చేసి పెట్టారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ అంటే సాఫ్ట్ టార్గెట్ అయిపోయారు బ్రాహ్మణులందరూ కూడా భారతదేశంలో సాఫ్ట్ టార్గెట్ అయిపోయారా? ఏముందని బతుకుతున్నారు బ్రాహ్మణ్స్ ఇప్పుడు? ఏముందండి? ఏమన్నా అంటే ప్రతి ఒక్కళ్ళు పొద్దున్నే లేచి మీద పడి ఏడవడమే తప్ప బ్రాహ్మణ్స్కి ఏమన్నా రిజర్వేషన్ ఉందా? పోనీ ఏమైనా కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నాయా? ఉన్నది బుర్ర ఒకటే కదా. No more comments on this. Me comments ఏమైనా ఉంటే అభిప్రాయం తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.